అఖండ కి సినిమా రేట్లు పెంచుతున్నట్టుగా రాష్ట్ర ప్రభుత్వం ప్రకటించింది ఇలాంటి ప్రకటన ద్వారా కదా ఐబొమ్మ రవి లాంటి వాళ్ళు పుట్టేది మీరు కోట్ల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి సినిమాలు తీసేసేవాళ్ళు ఆ డబ్బులు మొత్తం ప్రజల భారవ ప్రయత్నిస్తుంటే ఇది ఎవరికి న్యాయం కాబట్టి ఇంకా ఈ విలువైన కాస్ట్లీగా ఉన్న సినిమాను చూడడానికి ఇష్టమైన ప్రజానీకం ఐబొమ్మ రవి లాంటి వాడు చేసిన సినిమాలు చూస్తున్నారు మీరే కాదు సూచిస్తున్నారు మళ్ళీ అతను అరసేసే హక్కు ఎక్కడ వచ్చింది ఈ ప్రభుత్వానికి నైతిక హక్కు లేదు ఆయు బొమ్మ లాంటి వాళ్ళని ఆలస్ చేసే నైతిక హక్కు మీకు లేదు ఎందుకంటే మీరే సృష్టిస్తున్నారు వాళ్ళని ఇప్పుడు ఆయన పెట్టి ఇంకా చాలా మంది వస్తారు ఇలాంటి సినిమాలని రేట్లు పెంచి దివాణాపూర్తంగా సంపన్న వర్గాల ఒడిగిన చేస్తూ సామాన్య ప్రజానికే జోగులు కొట్టేసేటువంటి తిరుచోరణ చేసేటువంటి వైపోతున్నారు ఇంకా రాబోతుంది సినిమాలు ఆ రెండు సినిమాలు రాబోతున్నాయి అవి రెండు కూడా ఇంకా అంటే అక్కడ పెంచుకుని ప్రజలను భాగం వేస్తుంటే ఇట్లాంటి హై బొమ్మ రవి లాంటి వాళ్ళు చాలామంది పుడతారు వాళ్ళు రావడం మీ చేత కాదు ఇది స్వయంకృత అపరాధం వ్యవస్థలో చేస్తున్నటువంటి అనేక అరాచకాల భాగంగా ఇది ఇది ప్రభుత్వం తగిన చర్యలు తీసుకోకపోతే ఇలాంటి అరాచకాలు జరుగుతూనే ఉంటాయి తక్షణం ఈ సినిమాలు ఆపద ప్రజలు దూరం ప్రజలు సినిమా థియేటర్లకి ప్రజలకు దూరం పెంచి సినిమా థియేటర్లు వంద రోజులు యాభై రోజులు ఆడుతూ ఉంటే జనం చూస్తారు సామాన్య ప్రజలు మీరు మూడు రోజులు మొత్తం డబ్బులు వారుకున్న తర్వాత అదేమో చూస్తారు అంటే సినిమా థియేటర్లకి ప్రజానికలి దూరం చేస్తున్నారు కళామతలకి ప్రజలకు దూరం చేస్తున్నారు ఇది అత్యంత ప్రమాదకరమైన ధోరణి ఇలాంటి విలాసవంతమైన జీవిత సినిమాలు తీసి వాళ్ళు నష్టపరి నష్టం అవుతున్న భయంతో ప్రజలందరూ భారం వేస్తే ఇది ప్రజలు ఊరికనే ప్రజలు లేదు మేము తీవ్రంగా ఖండిస్తున్నాం